నమస్తే, welcome to Crime 9 News. ఇంస్టాగ్రామ్ లో పరిచయమై ప్రేమించుకొని పెళ్లి చేసుకుని 9 నెలల బాబుకు జన్మనిచ్చారు ఆ జంట. ఇప్పుడే అసలు కథ మొదలైంది. తాను అగ్రకులం వాడిని, నువ్వు దళిత కులం దానివి, నీతో కాపురం చేసేది లేదు, కొడుకు నాకే పుట్టాడా అని 1.25 లక్ష ప్రశ్నలతో భార్యని వేధిస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్న వెంకటేశ్వరరెడ్డిపై భార్య దీపిక సోమవారం గుంటూరు జిల్లా ఎస్పీ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసింది. పల్నాడు జిల్లాకు నరసరావుపేట విప్పర్లరెడ్డిపాలెం గ్రామానికి చెందిన సాయి వెంకటేశ్వరరెడ్డికి గుంటూరు జిల్లా నంబూరు గ్రామానికి చెందిన బండ్ల దీపికకు ఇంస్టాగ్రామ్ లో పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకున్నారు. వీరికి 9 నెలల బాబు. ఇటీవల వెంకటేశ్వరరెడ్డి దీపికను అనుమానిస్తూ తక్కువ కులం దానివి, నిన్ను వదిలించుకుంటాను అని చిత్రహింసలకు గురి చేస్తున్నాడని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసింది. నాకు పుట్టిన బాబు వెంకటేశ్వరరెడ్డికి పుట్టాడని, కావాలంటే DNA పరీక్ష చేయించుకోవాలని దీనికి దీపిక తెలిపింది. వెంకటేశ్వరరెడ్డి లాంటి వారిని వదిలిపెట్టకుండా కఠినంగా శిక్షించాలని ఆమె ఎస్పీని కోరింది.
నా పేరు బండ్ల దీపిక అండి. నంబూరు నుంచి మాట్లాడుతున్నాను.
ఇటు చూడమ్మా.
నేను సాయి వెంకటేశ్వర రెడ్డి ప్రేమించుకున్నాము.
కెమెరా
ప్రేమించుకొని ఇంట్లో తెలియక, ఇంట్లో ఒప్పుకోలేదని చెప్పేసి కాకినాడ వెళ్ళాము. వెళ్ళి పెళ్లి చేసుకున్నాము. అక్కడే నెల అక్కడే ఉన్నాము. తర్వాత మమ్మల్ని పోలీసులు కనుక్కొని ఎక్కడున్నామో తీసుకొని వచ్చారు.
ఎందుకురా కెమెరా కదిలిస్తావు? కెమెరా చూడమ్మా.
తీసుకొని వచ్చి వాళ్ళు మేజర్స్ ఇద్దరు. సో వాళ్ళు ఏం చెప్పినా మీరేమి ఒప్పుకోవద్దు, సో వాళ్ళిద్దరు ఇష్ట ప్రకారంగానే చేసుకున్నారు కాబట్టి వదిలేయండి అని చెప్పి కేసు మొత్తం ఫినిష్ చేసేసారు. చేసిన తర్వాత మా ఇంటికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాము. తర్వాత వాళ్ళ అక్కగారు కోటేశ్వరి గారు ఏం చేశారంటే, వాళ్ళిద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్ మీద బంగారం ఉంటే దానికి సైన్ చేయాలి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ అబ్బాయిని ఏం చేశారు, సైన్ అయిపోగానే బయట 2 కార్స్ వెయిట్ చేస్తున్నాయి, దాంట్లో కొట్టేసి ఆ అబ్బాయిని ఇంకా వెనకాల పెట్టేసుకొని వెళ్ళిపోయారు. మా తమ్ముడితో పంపించాను ఆ అబ్బాయిని. మా తమ్ముడిని కూడా ఫోన్ లాక్కొని తీసుకొని పక్కన నెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను పెదకాకాని పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను, ఇలా నా భర్తను తీసుకొని పోయారు కొట్టుకొని అని చెప్తే వాళ్ళు ఏమన్నారు, 3 రోజుల తర్వాత పిలిపించారు. ఎందుకు తీసుకెళ్లారు ఆ అబ్బాయిని చెప్పబెట్టకుండా, ఆ అమ్మాయి కేసు పెట్టిందని అని చెప్తే ఆ అబ్బాయి ఏం చెప్పాడు, మొహం నిండా దెబ్బలు వేసుకొని వచ్చి ఏమైంది అని అడిగితే, లేదు కింద పడ్డాను నేను, యాక్సిడెంట్ అయింది, వాళ్ళు ఏం కొట్టలేదు, నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను అని చెప్పారు. చెప్తే ఎందుకు సాయి అబద్ధం చెప్తున్నావు అని చెప్తే, లేదు నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను, నువ్వు మంచిదానివి కాదు అది ఇది అని చెప్పి నా మీదే నిందలేశారు. మరి కడుపుతో ఉన్నారు ఎట్లా అంటే, నువ్వు ఎలాంటి దానివి అని చెప్పారు నాకు, సో అందుకనే నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పాడు. ఎందుకు వదిలేస్తున్నావు అని అడిగితే, మొత్తం ఇవన్నీ నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీతో బ్రతకడం నాకు ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లోడిని ఏం చేయమంటావు అంటే నాకు సంబంధం లేదు, వాడు నాకు పుట్టలేదు అన్నాడు. నువ్వు ఇలాంటి దానివి, వాడు ఎవడికి పుట్టాడు అని చెప్పి చెప్పారు. చెప్తే నేను పోలీస్ స్టేషన్లో మళ్ళీ పెట్టాను, మహిళా మండలిలో పెట్టాను, ఎస్పీ ఇక్కడ మళ్ళీ పోయినసారి ఇక్కడికి వచ్చాను. కడుపుతోనే అన్ని తిరుగుతూనే ఉన్నాను, ఎవ్వరు చెప్పట్లేదు. ఏం కేసు గురించి అడుగుతుంటే మాకేం సంబంధం లేదు, అది కేసు జరుగుతుంది కేసు జరుగుతుంది అని అంటున్నారు. వాళ్ళ బావగారు టీడీపీలో చేస్తారనమాట, ఆయన కొద్ది పెద్ద పొజిషన్లో ఉంటారు. ఆయనే ఈ కేసు అంతా నడిపిస్తున్నారు, జయరాం రెడ్డి గారు. ఆయన వల్లే ఇదంతా నడుస్తుంది. వాళ్ళకి ఏం తెలియదు, ఈయనే నడిపిస్తున్నారు అంతా.
ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటమ్మా? అతను ఎక్కడున్నాడు?
డబ్బులిచ్చి చేస్తున్నాడో మరి ఏమో తెలియదు మనకి.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు?
ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం జరగట్లేదు నాకు. ఇప్పటికి 10 చోట్ల తిరిగాను, ఎవ్వరూ నాకు ఆన్సర్ చేయట్లేదు. ఇగో పిల్లోడిని తీసుకొని వచ్చాను, నా పిల్లోడిని.
ఇప్పుడు అతను ఎక్కడున్నాడు? మళ్ళీ సిచ్యువేషన్ ఏంటి?
ఇప్పుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, అసలు ఉన్నాడో లేదో కూడా తెలియదు. అలా నేను అలాంటి పరిస్థితుల్లో ఇలా ఇంకొక అమ్మాయితో ఉన్నాడండి. మరి నన్ను అడిగాడు కదా, ఆ అబ్బాయి చేసింది ఏంటి? నేను ఇంకొకటితో ఉన్నానని చెప్తున్నాడు కదా, మరి ఆ అబ్బాయి చేసింది ఏంటి? ఆ అమ్మాయికి చెప్తున్నాడు నేనంటే ఏదో మందు పెట్టి తీసుకొని పోయానంట. మరి తనేం మందు పెట్టిందని తన దగ్గర ఉంటున్నాడు చెప్పండి?
ఈ అబ్బాయిది ఏ ఊరమ్మా?
ఈ అబ్బాయి అయితే నరసరావుపేట అండి, నాది నంబూరు. వాళ్ళ అక్క దగ్గర ఉండేవాడు. నన్ను ఇష్టపడి నన్ను తీసుకొని పోయి, నేనేం తీసుకెళ్ళిపోను కదా, నేనేం బయటికి వచ్చేదాన్ని కూడా కాదు. తనే వచ్చి నన్ను తీసుకొని పోయి ఇలా ఏంటంటే ఇన్స్టాలో పరిచయం అండి, ఇన్స్టాలో పరిచయం అండి.
పరిచయం ఎట్టమ్మా? పరిచయం ఎలా పరిచయం అయింది?
ఇలా అలా మాట్లాడుకొని మాట్లాడుకొని ఇలా చేసుకున్నాము, ఇలా వెళ్ళిపోయాము, పెళ్లి చేసుకున్నాం. తర్వాత నా మీదే తిరగబడుతున్నాడు, నువ్వు ఇలాంటి దానివి, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి.
ఇన్స్టాలో పరిచయం ఎన్నాళ్ళు నడిచింది?
ఒక 1 ఇయర్ నడిచిందండి.
1 ఇయర్ ఇన్స్టాలో.
అవునండి. నడిచిన తర్వాత ఇక తర్వాత మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఇలా
మరి 1 ఇయర్లో ఏం తెలుసుకోలేదా ఏం?
బాగానే ఉన్నాడండి, బాగానే చేసుకున్నాడు, బాగానే చేశాడు. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ నాన్న తీసుకొని పోయారో అప్పుడు నా నుంచి నన్ను నిందించడం జరుగుతుంది.
ఓకే.
అది నా పిల్లోడిని చూసి కూడా చాలా ఫోటోలు పెట్టాను. ఆ అబ్బాయికి నా ఫోటోలు, పిల్లోడి ఫోటోలు అన్నీ పెడుతూనే ఉన్నాడు. ఎందుకు పెడుతున్నావు? వాడు నా కొడుకు కాదు, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నేను మాత్రం రాను, నేను మాత్రం నీ మాట వినను అని అంటున్నాడు.
ఇప్పుడు వేరే ఏం కోరుకుంటున్నా చెప్పు.
నేను నా అబ్బాయి కావాలండి, నా కొడుకు తండ్రి అనేవాడు కావాలి కదా. ఒక్కదాన్నే నేను ఫేస్ చేయలేను నా కొడుకుని, ఎందుకంటే వాడికి తండ్రి కావాలి. నేను భర్త నుంచుకొని ఇంకొకటి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏంటి? నాకు అర్జెంటుగా నాకు భర్త నాకు కావాలి, వాడు ఎక్కడున్నాడో కావాలి. ఇంకొక అమ్మాయితో తిరుగుతున్నాడు.